Praise the Lord. నేటి దిన వాగ్దానము: కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. క్రీస్తు యేసులో బాప్తిస్మం పొందిన తరువాత మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందుతాం. మన పాత స్వభావాన్ని ఆయనతో పాతిపెట్టి ఆయనతో పాటు లేపబడిన నూతన సృష్టిగా మార్చబడుచున్నాం. యేసు ప్రభు మనలోకి వచ్చినప్పుడు పాతవన్నీ గతించిపోయి అన్నీ సంపూర్ణంగా క్రొత్తగా మారుతున్నాయి. ఆయన నీ కొరకు అన్నిటినీ నూతనంగా మారుస్తాడు. అప్పుడు నీకు నూతన మనస్సు, నూతన కళ్ళు, నూతన చెవులు, నూతన నాలుక, నూతన హృదయం, నూతన చేతులు, నూతన పాదములు ఇస్తాడు. అప్పుడు మనము అన్యుల వలె ఆలోచించకుండా వారిలా మాట్లాడము, వారిలా ప్రవర్తించము, వారు వెళ్ళే చోటికి వెళ్ళము, వాళ్ళు చేసినట్లు మనం చేయము. నూతన సృష్టి గురించి మనం ధ్యానించినప్పుడు యేసు ప్రభు పరిశుద్ధంగా ఉంటాడని, మన కొరకే జీవించాడని మనము నిర్ణయించుకోవాలి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నా జీవితంలో అన్నిటినీ నూతనంగా చేసినందుకు వందనములు. నీ కొరకు పరిశుద్ధంగాను ప్రత్యేకపరిచిన జీవితం జీవించినట్లు చేయము. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.